హాయ్ నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మనకి ట్రిప్ అయితే వచ్చింది. మనం డైలీ వెళ్ళే మనకి ఇదే కిరాయి, మనం వెళ్ళేది అయితే డైలీ చెరుకే కాబట్టి ఇవాళ కూడా మనకి చెరుకు వచ్చింది. కాకపోతే వాళ్ళు వెళ్ళే డైలీ వెళ్ళే గుడివాడ కాకోకుండా మనకి సింగరాయపాలెమును కోరుకుళ్ళు అయితే వాళ్ళు అన్న ట్రిప్పు. ఇప్పుడైతే మనం చేలోకి తీసుకొచ్చాము బండి. 3 టన్నులు అయితే ఏమన్నాడంట, 3 టన్నులు ఏమన్నాడు. 90 కట్టలు అయితే వేస్తున్నారు ఈ పూట. మనకి డైలీ చెరుకే ఉంటుంది కాబట్టి మనకి కిరాయిలు అయితే ఇవే వస్తాయి ఫ్రెండ్స్. మనకి మనం ఎక్కువ వేరే కిరాయిలకి వెళ్ళము. వేరే కిరాయికి వెళ్ళినా ఏదన్నా పెడుతున్నాను, ఎక్కువ శాతం మనకి చెరుకే ఉంటుంది. ఇప్పుడైతే మనం లోడ్ చేపించేసుకుని కాటా కాడికి అయితే వెళ్ళిపోదాం. మనకైతే లోడింగ్ అయితే అయిపోయింది. కాటా పెట్టేసాను ఉయ్యూరులో. మంచిగా ఉందని వీడియో తీయలేదు. ఇప్పుడు కూడా మంచి మంచిగానే ఉంది. పొద్దున్నే కరెక్ట్గా టైం వచ్చేసి, అంటే నిన్న సాయంత్రం కొట్టారు, మనం ఏమో పొద్దున్నే బయలుదేరాము. ఎందుకంటే గుడి దగ్గర అక్కడ కొట్లు పాటతం అవ్వలేదు, పొద్దున్నే రమ్మని అన్నాడు చెరుకు వేయించుకునే అతను మా వానరు. పొద్దున్నే అయితే మనం టిఫిన్ చేసి బయలుదేరిపోయాం. పొద్దు పొద్దున్నే మంచు అయితే బాగా పట్టింది. కాటా అయితే మనకు కరెక్ట్గా 29 వచ్చింది. అంటే 3 టన్నులకు ఒక 100 కేజీలు తగ్గింది. ఇవాళ మనం గుడివాడలో అన్లోడింగ్లో కాటాలు, సింగరాయపాలెంలో కాటాలు అయితే పెట్టే పని లేదు. మనం హైవే మీద అంటే ఉన్నాము. డైరెక్ట్గా పామారు వెళ్ళి పామారు మీదుగా గుడివాడ రోడ్లోంచి మనం అంగుళూరు అనే ఊరిలోంచి అయితే వెళ్తాము. రూట్ డైవర్షన్ ఇవాళ. ఇక్కడ సింగరాయపాలెం వచ్చి తిరణాలు అయితే మొదలవుతుంది రేపొద్దున. అంటే తారీఖు 8వ తారీఖు నుంచి ప్రతి సంవత్సరం డిసెంబర్ 8, 9 తారీఖుల్లో సింగరాయపాలెం తిరణాలు బాగా స్టార్ట్ అవుతుంది. పెద్దగా 12 రోజులు చేస్తారు తిరణాల. ఇప్పుడైతే మనం దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ముదినేపల్లి దాకా వచ్చేసాం. రోడ్లు అయితే బాగా వరస్ట్గా ఉన్నాయి. ఎటు చూసినా రోడ్డు అయితే అసలు ఒక్కటి కూడా కంఫర్ట్గా లేదు. రోడ్లు అయితే అసలు ఏం బాగాల. అట్టగే మనం జాయిగా వెళ్తున్నాము. 2 గంటల దగ్గర దగ్గర పట్టేది మనకి. ఇవాళ మనకి గుడివాడలో సింగరాయపాలెంలో మనకి ఇవాళ కాటాలు అయితే ఏం పెట్టవసరం లేదు. మొత్తం నలుగురికి దింపాలి. 4 పాయింట్లు 4:15 అట్లా దింపుకుని వెళ్ళిపోతే చాలు. మిగతా కట్టలన్నీ వాళ్ళే కాటా పెట్ట అవసరం లేదు. ఇప్పుడు మనం ముదినేపల్లి సెంటర్కి వచ్చాం. కరెక్ట్గా ఈ రోడ్లో అరగంట పట్టేసింది. 12 కిలో 15 8 కిలోమీటర్లు అరగంట పైన పట్టింది ఈ రోడ్లో. అంత ఘోరంగా ఉండే ఈ రోడ్లు. వర్షం అయితే పడింది మొన్న 4 రోజుల క్రితం ఇటు. నీళ్ళు అయితే ఉండి అంత దారుణంగా ఉంది. ఒక అన్న అయితే అడుగుతున్నాడు, మన బండి మైలేజ్ ఎంత వచ్చిందని అడుగుతున్నాడు కామెంట్లో. నిన్న అయితే చెప్పాడు అన్న, మన బండి అయితే ఈ చూస్తున్నారు కదా మనం వెళ్ళే రోడ్లు ఎలా ఉంటున్నాయో, అంటే అతి దారుణంగా ఉంటాయి మేము తిరిగే రోడ్లు. అంతా గేర్ రన్నింగే.
హైవే మీద ఎంటీ బండి అయితే మన బండి 12-13 మైలేజ్ అయితే వస్తుంది. ఇలా నార్మల్ సింగిల్ రోడ్లో గేర్ అచ్చం రెండో గేరు, మూడో గేరు, నాలుగో గేరు టాప్ అసలు పడదు. ఎక్కువ శాతం సెకండ్ థర్డ్ గేర్లో నడుస్తుంది బండి. ఎందుకంటే మనం కాటా కాటాకి వెళ్ళాలి, పాయింట్లు ఉంటాయి, గేర్ రన్నింగ్ ట్రాఫిక్లో తిరుగుతాను నేను ఎప్పుడు. అందుకనే నేను లీటర్కి 10 కిలోమీటర్లు లెక్కేసుకుంటా, అంతకు మించి కూడా ఎక్కువ రాదు అంత గేర్ రన్నింగ్ మీద. అందుకని నేను 10 కిలోమీటర్లు లెక్కేసుకుంటా. ఎంటీ బండి హైవే మీద అయితే 13 వస్తుంది మన బండి. అది ఇప్పుడు ఆల్రెడీ మనం కరెక్ట్గా సింగరాయపాలెం గుడికి అయితే వచ్చేసాము, ఎంట్రన్స్లో ఉన్నాము. ఇదే ఆర్చి బాగా జరుగుతుంది సింగరాయపాలెం నాగేంద్ర స్వామి వారి తిరునాళ్ళలో. ఏటా మేము ఇక్కడ చెరుకు వేసుకొస్తాము. అంటే 15 రోజులు ఇక్కడ కొట్లు పెడతారు. ఇదేను కోరుకల్లు కూడా ఇప్పుడే మనకి తిరునాళ్ళు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ దింపి మనం కోరుకల్లు కూడా ఉంది వేసుకెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇదే నాగేంద్ర వారి స్వామి టెంపుల్. బాగా చేస్తారు. 8వ తారీఖు నుంచి ప్రతి సంవత్సరం డిసెంబర్ 8, 10 తారీఖుల్లో స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ మొత్తం కొట్లు పెట్టేస్తారు వారు. ఇదిగో మనకి తమిళనాడు నుంచి బెల్లం చెరుకు కూడా వచ్చింది, లారీ వచ్చింది, లారీ లారీ ఇక్కడ దింపుకుంటారు అందరూ. చూస్తున్నారు కదా తమిళనాడులో. మా వాండర్ వచ్చి ఇక్కడ 3 కొట్లు పెడతాడు. అంటే మన చెరుకేసే అతను, మన కిరాయి చెప్పే అతను. ఇదిగో వచ్చేసాం షాప్ కాడికి.
అల్లోడి బయటకు వచ్చాం సింగరాయపాలెం. అయినా మా వాండర్ గారు, మా అన్నయ్య అయినే, మా వాండర్ ఈయనే, మా వాండర్. మా వాండర్ గారితో మోపిస్తున్నా కర్ర. 10 అడుగులు బారు ఉంది. ఇంత బారు కర్ర అసలు ఎప్పుడు రాలా.
ఇంకా రోడ్డు మీద ఏం అవదు మనకు తప్ప మనకి వాళ్ళు వెనకాలకైతే ఆ ఊరుకో వాళ్ళు టాక్సీ పెట్టింది. ఈ రెండు ముక్కలు కొడతాం నాన్న.
ఈ చివరి మొక్కలు నరకొచ్చులేమే, చివరి మొక్కలు నరికొచ్చి సరిపోతాయిలే. సింగరాయపాలెం చూశారు కదా, ఇవన్నీ తిరునాళ్ళ ఎగ్జిబిషన్ ఇక్కడ మనం దింపుకోవాలి. చోటు వచ్చాడు, మా టైగర్ వచ్చింది, మా చోటు దింపడానికి వచ్చాడు. అన్లోడింగ్ మొదలెట్టాం.
కోరుకొల్లు అయితే వచ్చేసాం మనము. ఇది కోరుకొల్లు. కోరుకొల్లు ఇక్కడ కూడా నాగేంద్ర స్వామి తిరణాలే. ఇది కూడా సేమ్ మనకి సింగరాయపాలెంలో ఎప్పుడైతే మొదలైతే ఇది కూడా అప్పుడే మొదలైద్ది. కాకపోతే ఇక్కడ 5 రోజులే జరుగుతుంది. ఇక్కడ దేవుడు అయితే నాగేంద్ర స్వామి అంటే చెరువులో ఉంటాడంట. ఇక్కడ వాళ్ళు అయితే నేను అడిగి కనుక్కున్నాను, చెరువులో ఉంటాడు. ఇదే వినాయకుడి స్వామి గుడి. ఈ గుడి ఎప్పుడో 1973లో కట్టారు ఇది. అది దేవుడు అయితే నాగేంద్ర స్వామి వారు చెరువులో ఉంటాడంట. ఇక్కడ వెనకాలేమో శివాలయం, శివలింగం కూడా కట్టారు. ఇలా అయితే దేవుడు అయితే చెరువులో ఉంటాడు. కోరికలు తిరణాలు ఇదైతే 5 రోజులు జరుగుతూ ఉంటుంది. జనం కూడా ఇక్కడ కూడా బాగా వస్తారు, చుట్టుపక్కల ఊర్లో అందరూ. ఇక్కడ ఒక మిషన్ పెట్టాడు మా వాండరు. అది గుడి మొన్న రీసెంట్గానే పాత గుడి పగల కొట్టి కొత్త గుడి కట్టారంట.
ఇదేమో కోరుకోలు తిరునాల. ఇప్పుడైతే కోరుకోల్లో దింపుకుంటున్నాడు కట్టలు. బాబాయ్ మొత్తం 3 కొట్ల దగ్గర ముగ్గురు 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 కాడికి పెట్టాడు మనుషుల్ని జ్యూస్ ఆడతాకి. ఇక్కడ ఇంకా పాక అయ్యలేదు, వేస్తారు ఎన్ని కొట్లు పెట్టేస్తారు ఇవి కూడా 5 రోజులకి సరిపడా. మనమైతే రిటర్న్ అయితే అయిపోయాం మనము. ఇప్పుడు ఇందాక నేను మీకు చూపించాను కదా వీడియోస్లో, నేను మనకి కిరాయిలు ఎక్కడి నుంచి వస్తాయి అన్న అని అడుగుతున్నారు కొంతమంది. నాకు డైలీ కిరాయి అయితే మా అన్న ఆయనే చెప్తాడు అనమాట. ఆయన కిందే తోలుతాను నేను, ఆయనే మనకి కిరాయిలు మొత్తం చూపిస్తాడు. మనం ఆయన ఆ కిరాయిలు లేకపోతే అయితే నేను బండి అయితే తిప్పలేము, ఎందుకంటే మార్కెట్లో కిరాయిలు అయితే దారుణాతి దారుణంగా ఉన్నాయి మనకి. ఇప్పుడు అంటే నాకు మామూలుగా అన్సీజను అయినా కానీ మనకి నెలలో 10 కిరాయిలు ఖచ్చితంగా ఉంటాయి, 10 ట్రిప్పులు. ఒక్కోసారి అయితే ఉండవు. దేవుడి దయవల్ల ఇప్పటి వరకు అయితే మన బండికి ఇబ్బంది లేకోకుండా తిరుగుతుంది. కాకపోతే బండి ఏంటంటే కొద్దిగా చాలా నలుగుతుంది, చేలోంచి పైకి ఎక్కేటప్పుడే కొద్దిగా నలిగిద్ది. వాస్తవంగా అయితే నేను మా ఆయన లేకపోతే కిరాయిలు అయితే తిప్పలేను ఇప్పుడున్న మార్కెట్ ప్రదేశంలో. ఎవడైనా సరే కొత్త బండి కొనేవాళ్ళు ఎవడైనా ఉన్నా సరే బయట ఏదన్నా చూసుకుని అయితే కొనుక్కోండి. ఎందుకంటే మనం అయితే నేను ఇప్పటికి మనం ఇంతకుముందు మనది ఎల్ఎస్ ఉండేది, దాంతో 2 సంవత్సరాలు తోలేను. ఈ బండి వచ్చిందాక 2 సంవత్సరాలు దాటింది. ఎందుకు ఆయన ఉన్నాడు కాబట్టి మనం తోలుతున్నాము. ఇప్పుడు మనకి అప్ అండ్ డౌను కిలోమీటర్లు అయితే వచ్చింది సింగిల్ 80 కిలోమీటర్లు వస్తుంది. అప్ అండ్ డౌను 140 160 కిలోమీటర్లు వస్తుంది. 160 కిలోమీటర్లకు కానీ మనకు దింపడానికి మొత్తం మన కిరాయి వచ్చి 4500 అప్ అండ్ డౌన్ 180 కిలోమీటర్లకి. అందులో దింపినందుకు కుర్రోడికి మా చోటు కొడుకు 300, కాటా బిల్లు 100 రూపాయలు, 400 ఖర్చులు పోతాయి. 180 కిలోమీటర్లకి నేను 1500 డీజిల్ కొట్టించాను. ఎందుకంటే నేను 10 కిలోమీటర్లు లెక్కేస్తానని చెప్పాను కదా. 2000 ఖర్చులు పోతాయి మనకి 2500 ఉంటాయి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి.